ఒక్క అన్న చెప్పినట్టు ఉభయ తూర్పుగోదావరి జిల్లాలు తీసుకున్నా కూడా దాదాపు 30 లక్షల ఎకరాల 30 లక్షల మెట్రిక్ టన్నుల దిగుబడి వచ్చింది.
మెట్రిక్ టన్
దాంట్లో ప్రభుత్వం తీసుకున్నది కేవలం 13 లక్షల మెట్రిక్ టన్నులు, అంటే 17 లక్షల మెట్రిక్ టన్నులు ఇంకా రైతుల దగ్గరే ఉంది.
13,80,000.
పొద్దున అన్న వివరిస్తుంటే చాలామంది రైతులు మా పంటను కొనుక్కోండి అని ఆఫీసర్లని బ్రతిమలాడుతున్నా కూడా మా లిమిట్ ఇంతే, లిమిట్ ఎక్సీడ్ అయ్యి మేము కొనలేము అని రైతులకు సమాధానం వస్తుంది. రైతులు పండించిన దాంట్లో కనీసం 30% కూడా, కొన్ని చోట్లయితే మరీ అధ్వానంగా 15-20% కంటే కూడా ఎక్కువ కొనుగోలు ప్రభుత్వం చేయట్లేదు రైతు భరోసా కేంద్రాల ద్వారా అని చాలామంది రైతులు వాపోతున్నారని చెప్పడం జరిగింది. మరి రైతు పండించిన పంటను కొనాల్సిన బాధ్యత ప్రభుత్వానికి లేదా? మినిస్టర్ గారు కూడా పండించిన ఆఖరి గింజ వరకు కొంటాం మేము అన్న మాట అన్నారు అంటే దానికి కారణం కొనాల్సిన బాధ్యత ప్రభుత్వానిది కాబట్టి. మరి అలాంటప్పుడు కేవలం రైతు దగ్గర ఈరోజు కొనకపోవడం వల్ల కుప్పలు కుప్పలుగా ఎన్నో చోట్ల పోసుకొని ఎదురు చూడడం వల్ల ఈ అకాల వర్షాలకు పంట తడిసిపోయింది. మరి ఇప్పుడు ఆ రైతు ఆ పంటని ఏం చేసుకోవాలి? అసలు ప్రభుత్వము కొనకపోతే మిల్లర్ల దగ్గరైనా డిస్ట్రెస్ సెల్లింగ్ చేద్దామంటే మిల్లర్లు కనీసం 400 రూపాయలు 500 రూపాయలు మద్దతు ధర కంటే తక్కువ ఇస్తామని కోట్ చేస్తుంటే మరి చూస్తూ చూస్తూ రైతు అంత తక్కువకి ఎలా అమ్ముకోగలడు? ప్రభుత్వం ఏమో మిల్లర్ల మీద ఒత్తిడి పెడుతున్నాం అని ప్రభుత్వం చెప్తుంది, కానీ మిల్లర్లకి ఎక్స్పోర్ట్ డిమాండ్ లేకపోవడం వల్ల వాళ్ళు కొనుక్కోవడానికి ముందుకు రావటం లేదు. మిల్లర్లకు కూడా మార్కెట్ లేకపోతే వాళ్ళైనా కొన్న సరుకుని నష్టానికి అమ్ముకోలేరు కదా. సో ఇది కొనాల్సిన బాధ్యత ప్రభుత్వానికి, రైతుకు ధర వచ్చేలా చూసే బాధ్యత ప్రభుత్వానిది. అవతల చూసుకుంటే పక్కన తెలంగాణ రాష్ట్రంలో ఇదే పరిస్థితి వస్తే ప్రొడక్షన్ ఎక్కువైతే సివిల్ సప్లైస్ ద్వారా తెలంగాణలో ఉన్నది కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారు సివిల్ సప్లైస్ ద్వారా ఆ అధిక ధాన్యాన్నంతా కొని ఫిలిప్పీన్సు, మలేషియాతో ఎంఓయూలు చేసుకొని మరీ ఎక్స్పోర్ట్ చేయగలిగారు. మరి అది మనం ఎందుకు చేసుకోలేకుండా ఉన్నాం? మనం పండించేది కూడా అదే ధాన్యమే. మరి మన రైతులు కూడా అదే ఇబ్బందే ఉన్నప్పుడు మరి మనం కూడా ఆ మార్గంలోనే ఎందుకు చేయకూడదు? కూటమి సర్కారేమో మాటలు కోటలు దాటుతాయి కానీ చేతులు మాత్రం గడప కూడా దాటవు. ఇదే మంత్రులు వీళ్ళే ఆఖరి గింజ వరకు కొంటాం అని చెప్పిన వాళ్ళే, ఎక్స్పోర్ట్లు కూడా చేస్తాం అని చెప్పిన వాళ్ళే ఈరోజు కనీసం ఆ వైపు ఆ దిశగా ఆలోచన కూడా చేయటం లేదు. ఇది న్యాయం కాదు కదా అని అడుగుతున్నాం. ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది, ఈ ధాన్యం అంతా తడిచిపోయింది అంటే దానికి కారణం ప్రభుత్వం ధాన్యం కొనడంలో ఆలస్యం చేసింది కాబట్టి. ఇప్పటికైనా తడిసిన ధాన్యాన్నైనా ప్రభుత్వం మద్దతు ధరకే కొనాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. అంతేకాదు, ఏ ధరను చూసుకున్నా, ఏ పంటను చూసుకున్నా మద్దతు ధర రావటం లేదు అని అమ్మా ఈ టేబుల్ పెట్టండి రైతులు చెప్తున్నారు. కూటమి సర్కారు వచ్చిన తర్వాత